అందరికీ నమస్కారం అండి. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఇచ్చి ఏందా అంటే నే మేము చూస్తున్న చుట్టుపక్కల కానీ, నేను చూసినంత లెక్క కానీ కొన్ని సమస్యలు నా వంతుగా నేను ఎదుర్కొన్న అభిప్రాయం అనేది చెప్పాలని నేను ఇలా అనుకుంటున్నాను. ఏంటంటే ఆ సమస్యలు ఒక్కొక్కరిని మనుషులు ఇట్లా మాట్లాడి బాధ పెడతారా? వాళ్ళ ఎదుట నోటికి వచ్చిన మాట అనేసి ఎదుటోళ్ళని ఎదుటోళ్ళ మీద దిద్దుతాం అంత మంచిది కాదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకుంటారు. అది వాళ్ళకి తెలియకుండానే చేస్తారా? లేదు కదండి. వాళ్ళ సమస్య ఏందో, వాళ్ళ ఇబ్బంది ఏందో వాళ్ళకి నచ్చినట్టుగా వీలుగా చేసుకుంటారు. ఆ సమస్యలు ఏందో, నేను ఎదుర్కొన్న ఏందో, నేను చూసినంత లెక్క ఏందో నేను చెప్దాం అనుకుంటున్నానండి. అలా అన్ని సార్లు జరుగుతున్నాయి. అది మంచిది కాదండి. ఎవరైనా సరే ఎదుటోళ్ళని అంటాం చేస్తాం మట్టికి. ఎందుకంటే వాళ్ళు ఎంత బాధపడతారు, అది బాధ అనేది ఎన్ని రోజులు పడతారో ఎంతసేపు పడతారో కూడా తెలియదు. కానీ పైన భగవంతుడు ఉంటాడండి, ఆయన లెక్కిస్తాడు. మనం అలా మాట్లాడి మనం వాటిలో ఆ భాగంలో మనం శిక్షార్హం అనేది అవ్వకూడదండి. ఎందుకంటే వాళ్ళలో ఒకవేళ తప్పు ఉన్నా కూడా మనం వదిలేసేయాలి, అది ఆయనే చూసుకుంటాడు. అంతేగాని మనకు వచ్చింది మనం నచ్చేసామని మనం మాట్లాడుతున్నామంటే సరిపోదండి. ఇప్పుడు సమాజంలో ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ప్రపంచంలో మనుషులకు అనేది చాలా ఒత్తిడి అయిపోతుంది. ఎందుకంటే ఇంట్లో సమస్యలు కానీ, బతుకు తెరువు వల్ల కానీ, ఇవే కాకుండా మళ్ళీ ఎదుటోళ్ళు అంటుంటే ఆ మనుషులు ఇంకా కుంగిపోతున్నారు, ఇంకా ఒత్తిడి పడిపోతున్నారండి. ఇలా ఇప్పుడు నాకు ఒక్కదానికే జరుగుతుందని కాదు, ఇట్లా సమాజంలో చాలా చోట్ల జరుగుతుందని నా అభిప్రాయంగా చెప్దామని నేను ఇలా ముందరకు వచ్చానండి. అది ఏమిటంటే మేము ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాం కండి. ఛానల్ పెట్టినప్పుడేమో తీసుకున్న వీడియోలు ఆడబెడతాడా? ఎందుకంటే మనకు పని అనేది ఒక వృత్తి అంటారు. ఆ పనిలోకి దిగినాక మనం ఎక్కడున్నా, జనంలో ఉన్నా, నలుగురిలో ఉన్నా, అది ఎక్కడైనా సరే మనం ఆ పని చేయాలి, తప్పదు. ఎందుకంటే అది వృత్తి. పని అనేది దేవుడితో సమానం అంటారు. ఆ వృత్తిలో దిగినాక మనం ఏడని చేయాలి. అలా మేము వీడియోలు చేసుకుంటుంటే అప్పుడేమో ఎగతాళి ఏం మాట్లాడారు, ఏం చేస్తున్నారు అది ఇది అని మాట్లాడారు. అది ఒకటి. సరే ఎట్టా కొట్ట భగవంతుడి దయ వల్ల, మా పట్టుదల వల్ల ఆ స్వామి మరాలకు ఇచ్చాడేమో, దానివల్ల ఏదన్నా కానీ ఛానల్ సక్సెస్ అయ్యింది. ఇప్పుడు ఛానల్ సక్సెస్ అయినాక మనీ ఎంత వస్తుందని అడుగుతున్నారండి. ఆ ఎగతాళి చేసిన వాళ్ళే మళ్ళీ డబ్బులు ఎంత వస్తున్నాయి అని.
మనం ఏం చేసుకోండి జనాలకి ఎందుకండి అసలు నాకు అర్థం కావట్లేదు. అట్లా చేసినప్పుడేమో ఎగతాళి చేస్తారు, ఇప్పుడేమో మళ్ళీ మనీ ఎంత వస్తుందని అది మళ్ళీ ఓ రకంగా బాధ పెట్టినట్టే. అలా ఎందుకంటే ఈ విషయం అనేది మళ్ళీ తర్వాత మాట్లాడతాను నేను. సరే, ఇప్పుడు మేము ఇల్లు ఖాళీ చేసి వచ్చాము. ఇల్లు ఖాళీ చేసి వస్తే రకరకాలుగా మాట్లాడతారు. ఏమని, ఎలా కట్టుకుంటారు, ఎలా ఉంటారు, ఎలా చేస్తారు అనేది. ఏమండి, నేను ఇల్లు ఎందుకు, మేము ఇల్లు ఎందుకు వదిలిపెట్టి వచ్చాము, మేము ఎంత ఏ రకంగా ఎందుకు చేసామో భగవంతుడికి తెలుసు, మాకు తెలుసు. ప్రతి మనిషికి ఇప్పి చెప్పాల్సినంత లేదు. ఎందుకంటే మనిషి మనిషికి చెప్పలేం కదండి. ఇంటింటికి తిరిగి మనిషి మనిషికి అడిగిన మనిషికల్లా ఇదమ్మా నా సమస్య అని చెప్పలేంగా. మేము ఇప్పుడు మేము ఇంటి మేము వస్తున్నప్పుడు మేము ఎలా కట్టుకోవాలా లేదనేది మాకు తెలియదా అండి? వాళ్ళ వాళ్ళు చెబితే కట్టగలుగుతామండి? సరే, చెప్పేవాళ్ళని ఇస్తారా? ఇవ్వరు కదండి. మాకెంత బాధ ఉండిద్ది, సొంత ఇల్లు వదిలిపెట్టుకొని అద్దె ఇల్లు ఉంటే అద్దె నెలల్లా కట్టాలి, ఎంత బాధగా ఉండిద్ది. మళ్ళీ ఇంకా వాళ్ళు అనే మాటలు ఇంకా బాధ వేస్తుంది కదా. నేను ఈ పని ఎప్పుడో చేయాల్సిన పని నేను చాలా లేటుగా చేశానండి. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి అనేది చక్కపడాలి కదా. ఎందుకంటే బిడ్డలు ఉండారు, చదివించుకుంటున్నాం వాళ్ళని. మాకైతే గవర్నమెంట్ స్కూళ్ళు అయితే దగ్గర పాట్లు లేవు. వాళ్ళు ఫస్ట్ నుంచి ప్రైవేట్ బళ్ళని వేసాము. మరి నా భర్త సంపాదన కానీ నా సంపాదన కానీ నా బిడ్డలకు అక్షరం ముక్క పెట్టుకున్నాం. మాకు పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు అయితే ఏమీ లేవు. మనం ఆ టైంలో ఇల్లు ఖాళీ చేసి వస్తే ఇటు అద్దెలు కట్టుకోవాలి, అటు పిల్లలు చదువు చదవాలంటే మన వల్ల కాదు. ఎన్నన్నా కానీ ఆ బాధలు అనేది, ఆ ఇబ్బందులు అనేది, ఆ అవస్థ అనేది నేను పడ్డానే కానీ నేను అంత తేలిగ్గా రాలే. కానీ ఇప్పుడు ఇవాళ రోజు నా బిడ్డలు కూడా అవస్థ పడుతున్నారు. అది తట్టుకోలేకపోయా. ఎందుకంటే బిడ్డలు కూడా ఇబ్బంది పడుతున్నారు. మేమే పడింది కాకుండా బిడ్డలు కూడా నాలుగు అందరం ఇబ్బందులు పడుతున్నాము. మనకు అంత అవస్థగా ఉంది. ఇక బిడ్డల చదువులు కూడా అయిపోవచ్చినాయి. అవి కట్టుకునే ఫీజు అటు కట్టుకోగలుగుతామని ఆలోచనతో వచ్చాము. అయినా కొంచెం భయంగానే ఉందండి. ఎలా అంటే కడతామా లేదనేది. నేను అతిగా అంటే అందరూ ఖర్చు పెడుతున్నారు అన్ను, నేను అతిగా కూడా ఖర్చులు పెట్టనండి. ఏ పడితే గుడ్డలు కొనడం కానీ నగలు కొనడం కానీ చెయ్యను. నాకు అక్ష అవసరమైన వరకు ఇది మనకు గడిసిద్ది చాలు అనుకున్న వరకే అలానే నేను ఖర్చు పెట్టుకుని వచ్చానండి. అది ఎలా ఎందుకని అంటే మా వారికి మాటలు రావు, దానివల్ల కూడా ఇబ్బంది పడ్డానండి. మా వారికి మాటలు రావు, కానీ దాని గురించి కూడా ఏమన్నారు, పెత్తనం అంతా తందే, చేసేదంతా తనే. పెత్తనం మొత్తం అంటే ఎంత కష్టమో తెలుసు కండి. అది బరువైనా తేలికైనా సుఖమైనా అంతా మందే. కానీ తను ఏమీ పట్టించుకోడు. ఇల్లు కట్టుకో, ఇల్లు చూసుకోవాలి, ఇద్దరు బిడ్డలను చూసుకోవాలి, తనను చూసుకోవాలి. నేను ఎంత పడ్డాను కానీ అది మన ఫ్యామిలీకి నేను చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలియదు. అదనేది ఈ ఒత్తిడి వల్ల వచ్చింది, అందుకే ఇప్పుడు అనగలుగుతున్నాను నేను. ఆ బాధ అనేది నాకు తెలుసండి. ప్రతి ఒక్కరికి నేను యాడ్ చెప్పేదండి.
మరి ఆ పిల్లలను చూసుకోవాలా, ఇల్లు గడుపుకోవాలా, పెత్తనం ఏం పెత్తనాలండి. వీళ్ళు మళ్ళీ ఇవన్నీ చక్కదిద్దుకోవాలి. అంత దాని విషయం మీదగా ఫస్ట్ నుంచిగా నేను పొదుపుగానే వాడుకుంటా వస్తే ఇంత స్థితికి నా బిడ్డలు నేను చదివించగలిగానండి. మన ఫ్యామిలీలో కూడా చెబుతున్నానండి, మాలాంటి వాళ్ళు ఉంటే మట్టికి ఆస్తి పూర్వ పూర్వీకుల ఆస్తి లేకుండా రెక్కల మీద బతికే వాళ్ళు ఉంటే మట్టికి బిడ్డల మట్టికి చదివించండి. ఎందుకంటే మనం ఆస్తులు ఇవ్వలేము వాళ్ళకి. వాళ్ళని చదివించామంటే ఆ అక్షరం ముక్కే వాళ్ళకి ఆస్తి ఇచ్చింది. ఉద్యోగాలు అంటారా, అది ఇప్పుడు కాకపోయినా కొన్నాళ్ళకైనా ఏదో రూపాన వాళ్ళు చేయగలిగి బతుకుతారండి. అదే అక్షరం ముక్క లేదనుకో, ఈ రోజుల్లో ఈ కాలంలో గడవాలంటే పిల్లల వల్ల కాదండి. మన ఫ్యామిలీ వాళ్ళకి మటుకు ఒక్కొక్కరికి చెబుతున్నా నేను, దయించి పిల్లల మటుకు చదివించండి, కష్టం అనుకోకుండా. మన ఎక్స్ట్రా ఖర్చులు అనేది తగ్గించుకొని పొదుపుగా వాడుకుంటా, మనకు అవసరమైన వారికి చేసుకుంటా వాడుకుంటా మనం పొదుపు చేసుకుంటామంటే ఆ డబ్బులు అనేది మనకు మిగులుతాయి కదా, అవి పిల్లలకు ఫీజులు కట్టుకుంటా మనం పోవచ్చు. అలా ఇల్లు కుదరదమ్మా అనుకున్నారనుకో, మీకు దగ్గర పాటలో గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటే మటుకు వాటిలో చదివే వాళ్ళు ఎక్కడైనా చదువుతారండి, డబ్బులు కడితేనే చదువుతారండి, చదివే వాళ్ళు ఎక్కడైనా చదువుతారు. గవర్నమెంట్ స్కూళ్ళు లేని వాళ్ళు అయితేమో ఎట్టా ఒకటి కష్టం అనుకోని డబ్బులు పెట్టి చదివించండి. గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటే మటుకు వాటిల్లో చదివించండి, అదే వాళ్ళకి బలం అయిపోయింది. మనం ఇచ్చిన కొండంత ఆస్తి అదండి, ఎందుకంటే అది తరగని ఆస్తి. అందుకని తప్పక మటుకి పిల్లల మటుకి అందరూ చదివించండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మేము ఇల్లు ఖాళీ చేసి వస్తే ఈ అనేక క్వశ్చన్లు వేస్తున్నారండి. అది నాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని నా నా భర్తకు మాటలు లేకపోయినా ఇద్దరు బిడ్డలను చదివించుకుందాన్ని మేము ఫీజు కడతామా లేదా, ఇంటి అద్దె కట్టుకుంటా లేదా మాకు తెలియదండి. నేనేమనుకున్నా అంటే అప్పటికి నేను ఇల్లు కదిలేస్తాక భయపడ్డాను. భగవంతుడు అనేవాడు మనకి యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అనేది ఇచ్చాడు, సక్సెస్ చేశాడు. ఏ నీళ్ళకి సన్నీళ్ళు తోడని నా భర్త సంపాదనకి ఎంతో తులమో పొలమో కనీసం నాకు అద్దె కట్టుకున్నాకైనా వచ్చిద్దిలే అన్న ధైర్యం మీద నేను ఇల్లు కదిలి వచ్చానండి. అది అన్నీ అందరికీ ఇదే అమ్మా, మా మాకు యూట్యూబ్ ఛానల్ ఉందమ్మా, మేము దాంట్లో కట్టుకోగలుగుతాం మనం చెప్పలేము కదండి అందరికీ. ప్రతి ఒక్కళ్ళు అడుగుతారండి అసలు. ఇలా దేశంలో చూసినంత నా గురించే చెప్పట్లేదండి, ఇలా ఒక్కొక్కళ్ళు ఎదుర్కొనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక్కొక్కరు ఛానల్ పెట్టుకున్నా కూడా వాళ్ళు కనీసం సపోర్ట్ కూడా ఇవ్వట్లేదంట. ఇంకా ఎందుకు ఏనవసరం తీసేసేయండి అది ఇది అంటున్నారంట. ఎందుకండి అట్లా అలా అనుకుంటాము? ఎవరికి తోచింది వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటా పోతారు. ఇప్పుడు ఏడదాకా ఎందుకు భగవంతుడు పూజ చేసుకుంటాము, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పూజ చేసుకుంటారండి. వాళ్ళ పూజ అట్ట చేశారు ఎట్ట చేసుకున్నారు అనేది మనం అనకూడదు. స్వీకరించేది ఆ భగవంతుడు.
నువ్వు బెల్లమే పెట్టు, పాలే పెట్టు, నీళ్ళే పెట్టు, పచ్చిపరాణ పెట్టు, తీసుకునేది ఆయన, మనం అనకూడదు. ఇన్ని విగ్రహాలు పెట్టారు, ఈ ఎంత చేశారు అనకూడదండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ మనసుకు హాయి అనిపించిద్ది. పైన భగవంతుడు తీసుకుంటే మనమేమనండి, మనం అంటాకి వాళ్ళని మనం అని వాళ్ళని ఇంకా మనం బాధ పెడతాము, మన దాంట్లో శిక్షార్హులం అవుతాం. ఎదుటోళ్ళని అనకూడదండి. అట్ట ఏడదాకా ఎందుకు, ఇప్పుడు నేనున్నాను, నా మనసుకి నాకు ప్రశాంతంగా ఇంట్లో గంటైనా రెండు గంటలైనా ప్రశాంతంగా ఇంట్లో ఉండి చేసుకుంటే నాకు పూజ చేసుకున్నట్టు ఉండిద్దండి. హడావుడి హడావుడి చేసుకుంటే అసలు నాకు చూసినట్టు ఉండదు. ఆయాల అసలు మనసులో నాకు బాధపడతా ఉంటాను, సరిగ్గా చేసుకోలేదే, సరిగ్గా. అట్టాగే ఎవరి మనసుకు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. స్పీడ్గా చేసుకునే వాళ్ళు ఉంటారు, లేటుగా చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇంట్లోంచి కదలకుండా చేసుకునే వాళ్ళు ఉంటారు, గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, యాత్రలు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్తారు. భగవంతుడు మనకు అనుగ్రహం ఎట్టిస్తే అలా మనం చేయగలుగుతామండి. మనం మనం తోసినట్టు మనం ఎప్పుడు చేయము అనుకుంటారు కొంతమంది. వాళ్ళని చూసి చేస్తుందమ్మా వీళ్ళు చూస్తుంది, ఒకళ్ళని చూసి మనం చేయము. ఆ చేపించుకునేది ఆ భగవంతుడు. నాకు నువ్వు ఇలా చెయ్యి, నాకు నువ్వు ఇలా చేస్తే నాకు ఇష్టం అని ఆయన మన చేత చేపించుకుంటాడు. మన చేత ఆయన చేపించుకుంటాడు. ఇప్పుడు ఎన్ని పూజలు చేసుకుంటున్నాం, ఎన్ని దేవుని మనం చేయగలుగుతున్నాం అంటే ఆయన ఆయన చేపించుకుంటున్నాడు. ఆయన ఓపిక ఇస్తున్నాడు, చేపించుకుంటున్నాడు. దానికి మనం తప్పు పెట్టకూడదు కదా. గంట గంట చేసిద్దమ్మా, అట చేసిద్దమ్మా, ఇట చేసిద్దమ్మా, అసలు ఎవరిని అట్ట పూజ విషయంలో మటుకి అసలు ఎవరు కూడా అనవ అనకూడదండి. ఎందుకంటే వదిలేసేయాలి. ఇంకా వాళ్ళకి మనం ఉత్సాహంగా ఇయ్యాలి. ఏమనంటే నువ్వు బాగున్నా బాగోకపోయినా బాగా ఉండు చేసావమ్మంటే వాళ్ళు పడే ఆనందం ఉందో చూసారండి, అది మనకు వచ్చిద్ది. వాళ్ళు చేసుకున్న పుణ్యం కూడా మనకు వచ్చిద్ది. అట్టగా బా ఏం చేసింది, ఎంతసేపు చేసిందిలే, ఏం బాగుండేలే, ఇలాగ ఉన్నాయి అంటే వాళ్ళు ఇంకా బాధపడతారండి. ఎందుకంటే వాళ్ళు అంతసేపు పడ్డ కష్టం అంతా వృధాగా అయిపోద్దిగా. మనం ఇచ్చే ఒక్క మాట వాళ్ళకి ఎంత బలమైద్ది. మనం ఇచ్చిన మాత్రాన మన ఆస్తులు ఏమి ఇవ్వట్లేదుగా, మన మన కండలు ఏమి ఇవ్వట్లేదుగా. ఒక్క మాట మంచి మాట అయితే అనరుగండి, పస పస బాధపడే మాటలు మటుకి అనగలుగుతారు. ఇల్లు ఎందుకు వెళ్ళొచ్చానో నాకు భగవంతుడు తెలుసు, మా ఫ్యామిలీకి భగవంతుడు తెలుసు. అది ఆయనే చూసుకుంటాడు, ఆయనే నడిపిస్తాడు, ఆయనే కట్టిస్తాడు. మనము ఒక్కటని ధర్మంగా నడిస్తే భగవంతుడే నడిపిస్తాడు. అధర్మంగా ఉంటే అధర్మంగా తీసుకెళ్తాడు. మనం ధర్మంగా నడవాలి ఏదైనా సరే. ఎందుకంటే తెలిసి అసలు ఏ తప్పు చేయకూడదు. ప్రతిదీ విషయము భగవంతుగా లెక్కింపు అనేది అయ్యిద్దంట. అది నేను ఈ మధ్యన చాలా క్రితం విన్నాను. ఏ విషయమైనా మనం చేసే ప్రతి పని కూడా భగవంతుడు లెక్కింపేనంట. నువ్వు మంచి చెయ్యి, నువ్వు చెడు చెయ్యి, అది ఒక్కొక్కరికి అదృష్టం వచ్చిందో తెలుసండి. అది వాళ్ళు చేసుకున్న పూర్వజన్మ అనేది ఉండిద్ది కాబట్టి ఆ పూర్వజన్మ అదృష్టం వాళ్ళకి ఈ జన్మలో అట్లా కలిసి వచ్చిద్ది. ఒక్కొక్కరు బాధలు కష్టాలు పడతా ఉంటారు కదా, అది కూడా పూర్వజన్మదే. ఈ జన్మ చేసుకుంది కాస్త కూస్తో వచ్చిద్దంట, లేదంటే పూర్వ వచ్చే జన్మకి వచ్చిద్దంట.
మనం చేసేవి కూడా బిడ్డలకు వస్తాయి అంటండి. అలా అప్పుడు మనం ఎందుకని తెలిసి తెలిసి తప్పు చేసి మనం బిడ్డలకి, మన కుటుంబాలు మనం ఎట్ట ఇబ్బందులు పడతాం. మనం చేసేది ఏందో నలుగురు కత్తి మంచి చెప్తాం, మనకు తెలిసిందో నలుగురు పంచుకుంటా ఉంటే మన జీవితాలు బాగుంటాయి, ఎదుటోళ్ళ జీవితాలు బాగుంటాయి కదండి. ప్రతి మనిషిని గౌరవించి మాట్లాడాలండి, కించపరిచి అసలు మాట్లాడకూడదు. కానీ నేను చూసినంత లెక్కలో కూడా ఎట్టాగే జరుగుతుందండి. నా గురించే నేను చెప్పట్లేదు, ఇది జరిగే దేశం మీద గురించి చెప్తున్నానండి. నాలాంటి బాధపడింది మా వారి మాటలు రావు, మాటలు రావు కాబట్టి ఇక నేను కుటుంబం బాధ్యత మొత్తం నేనే మొయ్యాలి. ఆయన పనికి వెళ్తాడు, ఇస్తాడు అంతవరకు. అలాంటి నాలాంటి వాళ్ళు దేశం మీద ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ ఇంతే బాధపడతా ఉంటారు కదా. మళ్ళీ మేము మేము ఇంట్లో కుటుంబంలో మా బాధ పడాలా, మళ్ళీ జనం అనే మాటలు కూడా తీసుకోవాలండి. ఎందుకు అలా అంటాము? సరే, ఎందుకంటే మనం నలుగురికి నలుగురికి అనేది మనం ఉత్సాహంగా ఇవ్వాలి, వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడేట్టుగా సపోర్ట్ అనేది ఇవ్వాలండి మనం. ఎందుకు మనం మన చేతులతో రూపాయి ఇవ్వకపోయినా నోటితో కొంచెం మాటలు పడి నువ్వు ఇలా చేసుకోమ్మా, నువ్వు ఇలా ఉండు, నీకు నిలబడతావు అని చెప్తే వాళ్ళకి చెయ్యాలని ఇంక ఉత్సాహం అనేది వచ్చిందండి. మంచి మంచి విషయాలకైతే సపోర్ట్ ఇవ్వండి. ఏదైనా సరే అండి, ఎవరి పర్సనల్ విషయాలు అనేది ఉంటాయి. ఆ పర్సనల్ విషయాలు పోయి మనం గుచ్చి గుచ్చి మాట్లాడి గుచ్చి గుచ్చి అడుగుతాం అనేది చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో సమస్య అనేది వాళ్ళకి తెలిసిద్ది. ప్రతి మనిషికి చెప్పాలంటే ఎవరు చెప్పరండి. అది ఎంత దగ్గర బంధువులకైనా, ఊళ్ళో వాళ్ళకైనా, చుట్టాలకైనా ఎవరికైనా చెప్పుకోలేరు. ఎవరింట్లో సమస్య వాళ్ళదే, వాళ్ళకే అర్థమైద్ది. అలా అడుగుతాం బాగోదండి. మనకి వీలు కుదిరితే నాలుగు మంచి మాటలు చెప్పాలి, లేదా మనకు వీళ్ళంత కుదిరితే సహాయం, వాళ్ళకు సహాయం చేయాలి. అంటే మనకు ఎంత ఉంటే అంత సహాయం చేయాలి. ఒక పది మందికి అన్నం పెట్టే విధానం చూసుకోవాలి కానీ ఇలా మాట్లాడటం బాగోదండి. ఎందుకంటే ఎదుటి మనిషి అనేది బాధపడకూడదు. ఇక ఒక చిన్న విషయం చెబుతానండి. మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అంటే కలగాలంటే ఆ తల్లి పాలసముద్ర తనయ అంటారు కదండి. మనం తల్లికి పూజ చేసుకున్నప్పుడు ఉదయం పొగలైన ఉదయం అయినా సాయంత్రం అయినా పాలు కాచి చల్లార్చిని చల్లార్చిని అంత యాలక్కాయ పొడేసి ఆ తల్లి ముందర అర్పించుకుంటే ఆ తల్లి అనుగ్రహం అనేది మనకు కలిగిద్దంటండి. చాలా మంచిదంటే. ఎందుకంటే ఇప్పుడుకిప్పుడు రూపాయి లేదు అని అనుకున్నా కూడా ఏదో రూపాన ఏదో ధర అనేది వచ్చిందంటండి. అని నాకు తెలిసింది నేను మన ఫ్యామిలీ అందరూ చెప్పానండి, స్వీకరిస్తారని అనుకుంటున్నాను. కొంచెం దీంట్లో నేను ఫీలింగ్ అయ్యి మాట్లాడండి ఏంటి నేను ఎదుర్కొన్నాను, నా బోటోళ్ళు చాలామంది ఉండి ఎదుర్కొంటున్నారని నా ఒక్కదాని గురించి కాదండి, నా బోటోళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఎదుర్కొన్న వాళ్ళ తరపున నేనే మాట్లాడుతున్నాను అనుకోండి. ఎందుకంటే అంత నా మాటలు రావు. మేము ఎన్ని బాధలు పడాలో తెలుసండి. మేము ఎంతమంది దగ్గర మాటలు పడాలనుకున్నా, ఎందుకంటే తప్పదు. కానీ అలా కూడా బతకనీయట్లేదు. కానీ భగవంతుని నమ్మే అందరూ చెడిపోడండి. నేను అది కూడా నమ్మా. కానీ ఒక్కొక్కళ్ళు అది కూడా ఒక్క ఒక క్వశ్చన్ కూడా వచ్చిద్దండి. భగవంతుడికి ఎంత పూజలు చేస్తారో అన్ని కష్టాలు పడతారంట. భగవంతుడి కష్టాలు పడతారు, మన స్టాటిస్ట్ మనిషి అండి కాదుగా, ఎందుకు పెడతారు ఆయన కష్టాలు? అవి మన తలరాతలను బట్టి వస్తాయండి. మన తలరాతలు ఎట్టుంటే అలా జరుగుతాయి. కానీ భగవంతుడు మనకెందుకు కష్టాలు పెడతాడండి? ఇంకా మన కష్టాలు తీర్చే మార్గం చూపిస్తాడు ఆయన. ఆయన నమ్ముకొని ఉంటే, భారం అంతా నీదేనయ్యా అని నమ్ముకుంటే అంత జరిగేది ఇంతటితో పోయిద్దంట. అంతేగాని భగవంతుడు శాడిస్ట్ మనిషి కాదండి. మనలా మన మనుషుల్లాగా శాడిస్ట్ మనిషి కాదండి. భగవంతుని పూజ చేసుకోండి. మీకు వీలైనంత కుదిరిన వరకు నిత్య దీపారాధన అనేది మన ఇంట్లో చేసుకుంటే మనకు వచ్చే కొన్ని ఇబ్బందులు కానీ, అవస్థలు కానీ, కొన్ని ప్రమాదాలు కానీ తప్పిపోతాయంట. ఆ దీపం అనేది మనకి ఇంటికి, మన కుటుంబానికి రక్షణగా ఉండిద్దంటండి. ఎందుకంటే దీపం లేని ఇల్లు దయ్యాలు ఉండే ఇల్లు అంటండి. దీపం ఉన్న ఇల్లు లక్ష్మీదేవి ఉండే ఇల్లు. అందుకని మనకి ఎన్ని లైట్లు ఎన్ని ఎలుగులు కాదన్నా మనం దీపం అనేది వెలిగించుకోవాలి. వీలు కుదిరితే మట్టికి డైలీ ఒక్క పూట, రెండు పూటలు కుదరకపోయినా ఒక్క పూటనా చేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి పూజ మట్టుకి విశేషంగా కావాలంటే సాయంత్రం పూటే చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పూజ అనేది సాయంత్రం చెందిద్ది. ఈశ్వరుడు పూజ అనేది ఉదయం జరిగిద్దంటండి. ఏదో నాకు తెలిసిన మాటలు నాకు చెప్పానండి. ఇంకా మనం మాట్లాడుకునే అసలు కూడా చాలా ఉంది. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఒక్క విషయం అండి, మన ఫ్యామిలీ అందరికీ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొడతలేదండి. మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం ఆధారం అయ్యిద్ది. పది మందికి మేము చెప్పే మాటలు పది మందికి ఉపయోగపడచ్చేమో. మీరు లైక్ కొట్టకుండా పది మందికి చేరవు కదండి, వాళ్ళలో ఎవరికో కొంత ఉపయోగపడుద్ది కదా. అందుకని మన వీడియో చూసే వాళ్ళందరికీ మట్టుకి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బిల్లు కొట్టండి. నాకు తెలిసింది నాకు వచ్చినట్టుగా మాట్లాడండి. నాకు చదువు సంధ్య లేని దాన్ని కొన్ని కొన్ని తిరగంగా తిరగవు. ఏదో మన నా ఫీలింగ్ నేను ఎదుర్కొని కొన్ని చెప్పానండి. సరేనండి, ఉంటానండి. మనం ఇంకో మరో వీడియోలో కలిసి మాట్లాడుకుందాం.